ధర అయితే రౌడీలను అరేంజ్ చేసి వరలక్ష్మిని కిడ్నాప్ చేయించమని చెప్తుంది. ఇక రౌడీలు అయితే మేడం ఫోటో వచ్చింది మేడం, ఇక్కడే దొ ఉన్నది దొరికింది, ఆమెను ఎలాగైనా సరే ఎత్తుకొని వెళ్ళిపోతాం మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ధర అయితే ఎవ్వరికీ తెలియకూడదు, మీరు దాన్ని ఏం చేస్తారంటే ముందు తీసుకుని వెళ్ళాక తర్వాత నాకు కాల్ చేయండి అని చెప్పి ధర వరలక్ష్మిని కిడ్నాప్ చేయించమని చెప్తుంది. ఇంతలో వరలక్ష్మి అయితే అక్కడ డైరెక్టర్ గారితో మాట్లాడుతూ అలా వాళ్ళిద్దరూ కలిసి అయితే బయటకు వెళ్తారు. అది చూసి విష్ణు విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి ఈ వరలక్ష్మికి ఏమైనా పిచ్చి పట్టిందా, ఆ డైరెక్టర్తో ఎందుకు అంత క్లోజ్గా ఉంటుంది అని చెప్పి అజయ్తో చెప్పి అలా కుళ్ళుకుంటూ ఉంటాడు. ఇంతలో వరలక్ష్మిని రా వరలక్ష్మి నేను డ్రాప్ చేస్తాను అన్నా సరే వరలక్ష్మి పట్టించుకోకుండా అవసరం లేదు నా తమ్ముడు ఆటో ఉంది బీహార్ పదరా నువ్వు అని చెప్పి ఆటో ఎక్కి వరలక్ష్మి అయితే వెళ్ళిపోతుంది. ఇంతలో ఆ వెనకే ఉన్న రౌడీలను చూసి విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ఎవరు వీరు, వరలక్ష్మిని ఎందుకు ఫాలో అవుతున్నారని చెప్పి అనుకుంటాడు. If you like this video please subscribe.